వచ్చే సంవత్సరం చివరి వరకు ఖచ్చితంగా నేను నీళ్లు తీసుకొచ్చి ఇస్తా, అది నా బాధ్యత అని చెప్పేసి మనవి చేస్తున్నా మిత్రులారా. దానికి మనకు ఇరిగేషన్ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి ఆశీర్వాదం కూడా మనకున్నది. మొన్నటికి మొన్న ఈ కౌలాస్ నాలా ప్రాజెక్ట్ కోసం 18 కోట్లు శాంక్షన్ చేపించిన, దాన్ని కేవలం రిపేర్, ఆ తర్వాత మెయింటెనెన్స్ చేయడానికి 18 కోట్లు. లేండి ప్రాజెక్ట్ కూడా మనకు ఎంత డబ్బులు అవసరం వస్తే ఒక్క రూపాయి కూడా తగ్గకుండా వాళ్ళకిచ్చి దాదాపుగా 25,000 ఎకరాలకు నీళ్లు అందించే బాధ్యత నాది అని చెప్పేసి మనవి చేస్తూ, అదేవిధంగా నాగమడుగు పనులు కూడా త్వరితగతిన చేసి ఆ మూడు మండలాలకు, ఆ నాలుగు మండలాలకు నాగమడుగు ద్వారా, ఈ నాలుగు మండలాలకు లేండి ప్రాజెక్ట్ ద్వారా సాగునీటిని అందించి ఈ జుక్కల్ నియోజకవర్గాన్ని సస్యశ్యామలం చేసేటటువంటి బాధ్యత నా దగ్గర నేను తీసుకుంటున్నా అని చెప్పేసి మనవి చేస్తూ.